హాయ్ అండి, హ్యాపీ మార్నింగ్ అండి. ఓ సారీ అండి, ఈరోజు ఫ్రైడే కదా, మనీ మార్నింగ్ అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనీ కావాల్సిన వాళ్ళందరూ మనీ మార్నింగ్ అని టైప్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్న మనము చెప్పాను కదా నాకు కంటెంట్లు ఐడియా వస్తలేదు అని చెప్పేసి. ఏంటంటే నేను ట్రైనింగ్కి వెళ్తున్నా, డైరెక్ట్ వస్తున్నా, ఏదో ఒకటి చేసేస్తున్నా అన్నట్లు నాకు ఒకరు సలహా ఇచ్చారు. Thank you so much అండి. మీరు ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి మధ్యలో ప్రేమ ఉందా లేదా చూడాలి. ఓకేనా అండి? సరే, let go. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి థర్డ్ పర్సన్కి వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉందా లేదా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది నువ్వే తల్లి. వాళ్ళిద్దరి మధ్యలో నిజంగా ప్రేమ ఉందా లేదా కరెక్ట్గా చెప్పమ్మా చూసే వాళ్ళకి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. ఎందుకంటే డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. ఇప్పుడు శుక్రవారం వచ్చింది, అన్ని టెంపుల్స్లలో ఆ జగన్మాతకి కనీసము అంటే ఇంత దీపారాధన లేదండి. అందుకే ఈ టెంపుల్స్ తొందరగా కనీసం శుక్రవారం, మంగళవారము, అమావాస్య, పౌర్ణమిలకు అన్న పూజకు నోచుకోకుండా ఉన్న అమ్మవార్లని విశ్వవ్యాప్తం చేస్తే అక్కడ జరుగుతాయి. మనము ఇప్పుడు ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడితే ఎంత తృప్తి ఉంటుందో, పూజ ధూప దీప నైవేద్యాలు లేనటువంటి విగ్రహమూర్తులకు మనము ఆ సంకల్పానికి మనం తోడవుతున్నందుకు మీకు కూడా అదే ఫలితం వస్తుంది. Thank you so much అండి లైక్ చేసిన వాళ్ళందరికీ. ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నాయండి. నాగుల గుట్టపైన Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. Thank you so much అండి తప్పకుండా లైక్ చేసినందుకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దామండి. ఇంకా కార్డ్స్ తీద్దాము. మీ కంటెంట్ గుర్తుంది కదండి, మీ పర్సన్ మధ్యలో థర్డ్ పర్సన్ మధ్యలో ప్రేమ ఉందా లేదా? ఎస్, 2 ఆఫ్ వాండ్స్ వచ్చిందండి.
Three of Wands, oh, the Moon, okay, the Hierophant, oh, Four of Wands, King of Cups, Queen of Pentacles, Seven of Swords, the High Priestess, Nine of Swords, Six of Wands, Queen of Pentacles. ఇదేంది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the magician. సరే అండి, మనము థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో ప్రేమ ఉందా లేదా అని చెప్పేసి అయితే తీసుకున్నాము కంటెంట్. అయితే ఇప్పుడు టోటల్గా వచ్చేసి అయితే మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ దగ్గర నుంచి ఇది 2 టైప్స్ తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో ప్రేమ ఉందా అంటే ఈడైతే వాళ్ళైతే ఎందుకో the moon వచ్చిందండి, సఫర్ అవుతూ ఉన్నారు, వాళ్ళైతే హ్యాపీగా లేరు. అయితే ఈ ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి, వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే అడగడం జరుగుతుందండి. వాళ్ళు ఈ థర్డ్ పర్సన్ వాళ్ళు మీ పర్సన్ని డైరెక్ట్ మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఈ థర్డ్ పర్సన్ వాళ్ళు వచ్చారు, వచ్చినప్పుడే వాళ్ళు ఏం చేసిండ్రు, డైరెక్ట్ మ్యారేజే చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకుంటే అయిపోతుంది కదా ఒకటేసారి ఇంకా అని చెప్పేసి అయితే వాళ్ళు పాయింట్కి వచ్చిందండి. మీలాగా కాదు వెయిటింగ్లో ఉండడము. ఆ థర్డ్ పర్సన్ వాళ్ళు ఏమడుగుతున్నారు, ఈ మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు డైరెక్ట్ అడుగుతున్నారు. మీ పర్సన్కి ఏమైందంటే ఆల్రెడీ మీరున్నారు కదండి, మీరున్నందుకు మిమ్మల్ని ఎలా వదిలిపెట్టాలి? కొంచెం బాధనే అవుతుంది కదా మానసికంగా. మీ పర్సన్ ఏ విషయం చెప్పట్లేదు వాళ్ళకి. నిద్రలేని రాత్రులు మీ పర్సన్ మధ్యలో, థర్డ్ పర్సన్ మధ్యలో నిద్రలేని రాత్రులు స్టార్ట్ అయ్యాయి. అసలు వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉందంటే లైఫ్ మీ పర్సన్కి కానీ థర్డ్ పర్సన్కి కానీ జీవితము గొంతు మీద కత్తి మీద సాములాగా అయిపోయింది వాళ్ళకి. అసలు ఎటు తెలుసుకోలేక వామ్మో నేను ఇట్లాంటి సిచ్యువేషన్లో వచ్చి పడినా కదా, ఏదో ఇట్లా వచ్చినా మా పర్సన్ అయితే ఇంత కండిషన్స్ పెట్టకుండే ఇంత అది చేయకుంటుండే, ఇది వచ్చే వరకు డైరెక్ట్ పెళ్ళే కావాలని అని చెప్పేసి ఇగో ఇలాంటి సిచ్యువేషన్లా క్రియేట్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పడము, ఇంకా నేను డిసైడ్ అయినాము నువ్వేందో చెప్పు తొందరగా అని చెప్పి వాళ్ళు అనడము, మీ పర్సన్ ఏదో ఇట్లా పోయారు, ఏదో ఇట్లా చూద్దామని చెప్పేసి పోయారు. కానీ వాళ్ళు ఏకంగా బ్యాండ్ మేళాలే మోగిస్తుంటే ఏం చేయాలనో పాలుపోక ఇట్లా అయిపోయింది మీ పర్సన్ యొక్క లైఫ్. మీకు అర్థం అయ్యింటుందండి. ఇంకా thank you so much అండి, ఇట్లా అర్థమైంది. ఇంకా అనుకుంటున్నారు మీ పర్సన్ అనుకుంటున్నారు, వామ్మో ఈ పర్సన్ ఇంత ఇంటెలిజెంట్ పర్సన్ ఉంది, చాలా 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 హుషారు ఉన్నారు కదా వీళ్ళు, ఎంత టాలెంట్ పర్సన్స్ ఉన్నారు కదా వీళ్ళు, వామ్మో నేను ఇట్లా మాట్లాడినంత మాత్రాన్ని వాళ్ళ పెద్దోళ్ళకి చెప్పడము, నా అభిప్రాయం ఏం అవసరమే లేదా వీళ్ళకి, ఏదో ఇట్లా మాట్లాడినా అయినంత మాత్రాన్నే అప్పటికే పెళ్ళి వరకు పోవాలా, ఇంత హుషారున్నారు కదా అసలు ఏంది అని చెప్పేసి అయితే ఓవర్గా ఇట్లా థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఏంది వీటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ పర్సన్ కానీ థర్డ్ పర్సన్స్ కానీ వాళ్ళు కలుసుకోవాలి, ఏదో ఒకటైతే మాట్లాడాలి, డిసైడ్ చేసుకోవాలి. ఏది ఇంతకు మ్యారేజీ అని అంటున్నారు, డైరెక్ట్ వచ్చింది మొన్న మొన్నే, అప్పుడే మ్యారేజ్ అంటున్నారు. ఇప్పుడు ఏదో ఒకటైతే మాట్లాడుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచించి ఏమవుతుందంటే వాళ్ళ మధ్యలో ఇంకా వాళ్ళు ఒక వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి అని చెప్పేసి అయితే ఈడ వచ్చిన రీడింగ్ ప్రకారం మనం చెప్పాల్సి వస్తుందండి. ఈడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ పర్సన్కి చాలా బాగా ప్రేమ చూయిస్తున్నారండి. ఇంకొకటి ఏం చూయిస్తున్నారు, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, అంత డబ్బు ఉంది, నాకు ఇల్లు ఉంది, భూమి ఉంది, పొలాలు ఉన్నాయి, మంచి బిజినెస్ ఉంది, అన్ని అవకాశాలు చూపిస్తున్నారు. నేను నిన్ను మంచి ప్రేమతో చూస్తాను అని చెప్పి మీ పర్సన్కి అయితే వాళ్ళు చాలా ప్రేమనైతే చూస్తూ ఉన్నారండి.
మీ పర్సన్ అయితే అంత మూవ్ అయితే కాలేదు. వాళ్ళు చూపించేటువంటి ప్రేమ ఇట్లా ఉంది. వాళ్ళ మధ్యలో డిస్కషను ఈ వచ్చిన కార్డ్స్ను బట్టి మనం చెప్తున్నాము. మీ పర్సన్ ఇప్పుడు జ్ఞానోదయం అయింది మీ పర్సన్కి. అమ్మో ఇట్లాంటి పర్సన్ని నేను ఏడ చూడలేదు, నేనేదో క్యాజువల్గా వచ్చాను, కాకపోతే ఏదో ఇట్లా వచ్చిండ్రులే సరే మాట్లాడదాము అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ ఇంత డిఫరెంట్ ఏంది, అప్పుడే వాళ్ళకి చెప్పడం ఏంది, వాళ్ళని ఇంటికి తీసుకురావడం ఏంది, అప్పుడే పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడం ఏంది, వామ్మో ఇంత స్పీడ్గా అని చెప్పేసి ఇప్పుడు జ్ఞానోదయం అయింది మీ పర్సన్కి. ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు మీ పర్సన్కి. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మొత్తం మీద ఈ రీడింగ్ని బట్టి చూస్తే మీరు ఫీల్ అవుతారని కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పట్లేదండి. వాళ్ళైతే అన్ని ఆశలు చూపించినప్పటికీ మీ పర్సన్ మాత్రం ఈ మ్యారేజ్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని మార్గాలు వెతుకుతున్నట్లు కూడా తీసుకోవచ్చండి. ఇలా ఆ బయటపడడానికి మార్గాలు కూడా చూస్తున్నారు అన్నట్లు. వామ్మో వీళ్ళు ఇంత హుషారుంటే ఎట్లా, నేను ఎట్లా నా పర్సను ఏమో ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి, ఎంత ఉన్నా నా పర్సన్ నా పర్సనే అని చెప్పేసి అయితే ఉందండి. ఇందులో మీ పర్సన్ తప్పు అయితే ఏం లేదు, వాళ్ళ తప్పు కూడా లేదు. ఎందుకంటే మీ పర్సన్ పోయారు వాళ్ళతోటికి, పోయేసరికి వాళ్ళు ఏం చేసిండ్రు, హానెస్ట్గా ఇష్టపడిండ్రు, డైరెక్ట్గా ఇంకేం లేదులే అని చెప్పేసి అదే అండి. మీ పర్సన్ మీతోటి నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఏదో సరే క్యాజువల్గా మాట్లాడదాము అనుకున్నారు. కానీ వాళ్ళు ఒకటేసరికి మ్యారేజ్ ఫిక్సింగ్కి వచ్చి మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళైతే ఫిక్స్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ జీవితం అయితే ఇప్పుడు ఇట్లా ఉంది, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్నారండి. ఇదండి రీడింగు. ఎట్లయినా ఇది టోటల్గా ఏందనంటే ఎలాగైనా దాని నుంచి బయటపడి అన్నీ సాధించాలి నా లైఫ్లో. ఈ పర్సన్స్ గోలనే కాదు, నేను కెరియర్ కానీ జాబ్ కానీ ఇవన్నీ నేను సాధించాలి. ఇంకా ఓల్డ్గా ఉన్నటువంటి మీరు ఫస్ట్ కదా మిమ్మల్ని సాధించాలి, ఇక్కడ ఏదో ఒకటి నచ్చజెప్పాలి అనేటువంటిది తీసుకోవచ్చండి. అంటే ఈ రీడింగ్ ఇట్లెందుకు తీసుకోవచ్చు, వీళ్ళంతా ఆశ పెట్టిండ్రు, వీళ్ళు మనీ ఇస్తా అంటున్నారు, మ్యారేజ్ చేస్తా అంటున్నారు, అంటే డౌరీ ఇట్లా ఇట్లా ఇస్తుంటారు కదండి. ఇంత ఆస్తులు ఇప్పుడు అబ్బాయి వాళ్ళైతే ఆస్తులు మస్తుగా ఉన్నాయి మాతోటి, ఇండ్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి అని చెప్తున్నారు. అమ్మాయి అయితే నా పొలాలు అన్నీ నేను ఇస్తున్నా అని చెప్తున్నాను. అంత చూపించినప్పటికీ ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎందుకున్నారంటే మీరు గుర్తొచ్చి ఈ మిమ్మల్ని మర్చిపోలేక లైఫ్ ఇలాంటి సిచ్యువేషన్లో పడిపోయింది అన్నట్లు, వాళ్ళకి ఎటు తోల్చుకోలేక పడిపోయింది అన్నట్లు. అయితే మొత్తం మీద ఈ మెజిషియన్ వచ్చింది ఏంటనంటే, మొత్తం మీద వాళ్ళకి సముదాయించి నాకు ముందే ఇట్లా ఉంది, నా ప్రాబ్లం ఇది అని చెప్పేసి మీరు మీ ప్రేమను సాధించడము, వాళ్ళకు ఒప్పించడము, కెరియర్ పరంగా ఫోకస్ పెట్టడము, జాబ్ పరంగా ఫోకస్ పెట్టడము, ఇలా అన్నీ సాధించాలి తప్పకుండా అని చెప్పేసి అయితే టోటల్గా మీ పర్సన్ అనుకుంటా ఉన్నారండి. ఇదండి, ఇందులో మీ పర్సన్ తప్పు ఏం లేదండి, వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఎరగకపోయి ఏంది ఎరక్కపోయి ఇరుక్కపోయినా అన్నట్లు అయిపోయింది మీ పర్సన్కి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. అంటే కొంచెము ఇది మీరు మీ పర్సన్ అయితే ఈజీగా తొందర తొందరగా చెప్పనీకి వస్తుంది. ఇప్పుడు థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్యలో కదా, అట్లా కొంచెం లేట్ అవుతుంది. Thank you so much అండి. తప్పకుండా మీకు ఎవరు చూస్తున్నారో వాళ్ళకి రిజనేట్ అవుతే తప్పకుండా కామెంట్ చేయండి 888 అని చెప్పేసి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీలాగా ఉంటారా అండి? 7 ఏళ్ళు 8 ఏళ్ళు వెయిట్ చేసుకుంటూ ఉన్నోళ్ళు కూడా రీడింగ్లు తీసుకుంటున్నారు నాతోటి. ఇంత హానెస్ట్గా ఇంత వెయిటింగ్ చేస్తే అట్లా హుషారు పర్సన్స్ కూడా ఉంటారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫాస్ట్ లైఫ్ అయిపోయిందండి ఇప్పుడు. 10 ఇయర్స్ 10 ఏళ్ళ జీవితం, 8 ఏళ్ళ జీవితం పన్నంగా పెడతారా అంటండి. అట్లా ఉండాలి, థర్డ్ పర్సన్ లాగా ఉండాలి. రైట్, మాట్లాడినావా సరే, మ్యారేజ్ చేసుకుంటేనే మాట్లాడు, లేకపోతే లేదు అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము తీద్దామండి ఏంజల్ గైడెన్స్. మీరు అన్లక్కీ పర్సన్ అంటే ఆ పర్సన్ వాళ్ళిద్దరూ మ్యారేజ్ వరకు వచ్చిందా అని అన్లక్కీగా ఫీల్ అవుతున్నారా? నో, అస్సలు ఫీల్ కావద్దు. ఓన్లీ తెలిసింది, మీరు ముందుకు వెళ్ళండి, అట్లా ఫీల్ కావద్దు అని చెప్పేసి అయితే యూనివర్స్ గైడెన్స్ అండి. Thank you so much అండి. పీస్ఫుల్ రిజల్యూషన్, ప్రశాంతంగా ఉండండి అండి, ఏం కాదు, అంతా యూనివర్స్ తీసుకుంటుందండి, మీకు ఏమీ ఇబ్బంది పెట్టదు, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు సజెషన్ అండి. Thank you so much అండి. No need to worry. ఈ రీడింగ్కి తగ్గట్లు ఏంజల్ గైడెన్స్ అండి. కమ్యూనికేషన్ క్లియర్లీ, ఎస్, ఓకేనా అండి? Don't worry అండి. ఇది ఓన్లీ తెలుసుకోవడానికి మాత్రమే అండి. అయినంత మాత్రాన మా పర్సన్ థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటారు అయితే, వాళ్ళు అంత దూరం పోయిండ్రు అయితే అవన్నీ కాదండి. మీ పర్సన్ ఎటు పాలపోలేక చెప్తున్నా కదా, రెండు తలల మధ్య, రెండు కత్తుల మధ్యలో మీ పర్సన్ తల ఇరుక్కున్నంత పని అయిపోయింది మీ మధ్యలో, థర్డ్ పర్సన్ మధ్యలో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
Thank you so much అండి. ఇందులో మీ పర్సన్ ఎవరో థర్డ్ పర్సన్ ఎవరో చూడండి అండి. ఒకవేళ 2 లెటర్స్ వస్తే రాకపోయినా పర్వాలేదు. ఎస్ అండి, X V N W M H Q G L I Y A U K R P. ఇదండి లెటర్స్. లెటర్స్ రాకపోయినా సరే ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము పెండులంను అడుగుదామండి. ఏం అడుగుదాము అసలు? ఇప్పుడు థర్డ్ పర్సన్ది అట్లా తీసుకున్నాం కదా, మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ పైన ప్రేమ ఉందా లేదా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి? చూడండి, ఎస్ మీద చూయిస్తూ ఉంది. మళ్ళీ ఒకసారి అడుగుతా. ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ పైన మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి ప్రేమ ఉందా లేదా? మళ్ళీ ఎస్కే చూపిస్తుందండి. ఇగో ప్రేమ ఉన్నప్పుడు, ప్రేమ లేకుంటే వాళ్ళు అట్లా నిద్రలేని రాత్రులు ఇలాంటి సిచ్యువేషన్లు ఎందుకు ఆలోచిస్తారండి? అక్కడ బెండ్ అయిపోయి అది ఉంటారు కదా. అంటే కార్డ్స్ మీరు రీడింగ్ ఎట్లా అడిగినరో అట్లే వచ్చాయండి. డైస్ మీకు 333 నిన్న గురువారం కాబట్టి గురువుకు సంకేతం 333 5 టైమ్స్ వచ్చిందండి. Thank you so much అండి. ఇప్పుడు మీరు ఒక ఏంజల్ నెంబర్ అనుకోండి, అది వస్తుందేమో చూద్దాము. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. 2 అండి, 4 అండి, మళ్ళీ 2 అండి, 4. అబ్బా 2 4 2 2లు 2 4లు 6 అండి, 3 1, 2 అండి. 222 వచ్చిందండి. 222 అంటే చంద్రునికి మనోకారకుడు చంద్రుడు, అంటే రిలేషన్కి సంబంధించి. 4 అండి. అబ్బా, 222 444 రిలేషన్కి సంబంధించి. ఈ రీడింగ్ మీరు ఎవరు అనుకున్నారో 44 అని 22 222 444 వచ్చిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ 888 అని చెప్పేసి కామెంట్ చేయండి. Thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు.